హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Siva Kumari. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో 3 కేజీల బిర్యానీ రెడీ చేసుకుందామండి. వెజిటబుల్ రైస్ కట్టెల పొయ్యి మీద ఎలా రెడీ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక వెడల్పాటి బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకుందామండి. ఒక 150 గ్రామ్స్ వరకు పోసుకుందాము. కాగిపోయిన తర్వాత ముందుగా మసాలా దినుసులన్నీ వేయించుకుందాము. హోల్ గరం మసాలా, తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందామండి. సన్నగా బారుగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయ ముక్కలు. ఒక 100 గ్రామ్స్ నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. నెయ్యి కానీ డాల్డా కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేను నెయ్యి యాడ్ చేశాను ఒక 100 గ్రామ్స్. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్క వేగిన తర్వాత మసాలా వేసుకుందామండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం ఎక్కువే పడుతుందండి క్వాంటిటీ. మనకి 3 కేజెస్ రైస్ తీసుకుంటున్నాం కాబట్టి పచ్చివాసన పోయే వరకు వేయించుకుందామండి. మసాలా వేగిపోయిన తర్వాత కట్ చేసుకున్న పుదీనా కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. ఇది కూడా బాగా వేయించుకోవాలి. చేసుకుందామండి. 3 కేజీలకి మనకు 6 లీటర్ల వాటర్ పోసుకున్నాము. డబల్కి డబల్ అండి. మేము బాస్మతి బియ్యం కాదు, నార్మల్ సోనా మసూరి బియ్యం తీసుకున్నామండి. అదే బాస్మతి బియ్యం అయితే 1 కేజీకి 1.5 కేజీ సరిపోతుంది. మేము నార్మల్ బియ్యం కాబట్టి 1కి 2 తీసుకున్నామండి. 1 కేజీకి 2 కేజీల నీళ్ళు అనమాట, 2 లీటర్ల నీళ్ళు. ఇప్పుడు 3 కేజీల రైస్ కదా, 6 లీటర్ల నీళ్ళు పోసుకున్నాము. 2 గుప్పెళ్ళు ఉప్పు వేసుకుందామండి. తర్వాత మీరు వాటర్ మరిగేటప్పుడు ఒకసారి చూసుకొని దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. మూత పెట్టేసుకొని బాగా మరగనిద్దామండి. మొత్తం మరిగిపోయాయండి. ఇప్పుడు రైస్ యాడ్ చేసేసుకున్నాము. సాల్ట్ అది కూడా ఈ స్టేజ్లో ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోండి. రైస్ యాడ్ చేసుకుందాము. మూత వేసేసుకుందాం అండి. మూత వేసుకుని కొంతసేపు అలా మగ్గనిద్దాము. పైనుంచి కిందకి ఒకసారి కలిపేయండి. కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకుని సిమ్లో మొత్తం సెగంతా తీసేద్దాము. దాని మీద ఆ కట్టెల మీద మొత్తం మగ్గిపోతుంది. ఆ బొగ్గులు ఉంటాయి కదా, పుల్లలన్నీ తీసేసుకుంటే ఆ బొగ్గుల మీద మగ్గిపోద్ది. ఒక 10 నిమిషాలు అలా వదిలేద్దామండి. చూడండి చూడండి, మొత్తం కట్టెలన్నీ బయటకు లాగేసుకుని ఆ సెగ మీద మగ్గనిద్దామండి. ఆ సెగ మీద మగ్గిపోయిద్ది. అలా వదిలేద్దాం మనం ఒక పావు గంట 20 నిమిషాలు. 15 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసుకుని చూసుకుందాము. మనకి రైస్ రెడీ అయిపోయిందండి. చూడండి, మొత్తం మగ్గిపోయింది. బగారన్నం రెడీ అయిపోయిందండి. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.